మావయ్యకి హారతి ఇవ్వమ్మా. ఇచ్చి.
తీసుకోండి మావయ్య.
ఏమిటది?
<laughs> ఏం లేదు బావా, మా మావయ్య మనసు ఏం బాగులేదు చెప్తా. నా మనసు ఏం బాగులేదు కనుక మా ఇద్దరు మనసు బాగుండాలి. వారం రోజుల నుంచి ఉపవాసం చేసింది, ఇవాళ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసింది, నీకు హారతి తీసుకొచ్చింది. ఇచ్చేమ్మా మావయ్యకి.
తీసుకోండి మావయ్య.
<laughs>
మంగళం కౌసలేంద్రాయ మహానీయ గుణాత్మనే కౌసలేంద్రాయ మహానీయ గుణాత్మనే.
చాలమ్మా చాలు, నీ ప్రేమ మావయ్యకి ఎప్పుడో అర్థమైపోయింది. <laughs> ఏమిటో పిచ్చి తల్లి, ఇలా నోరు ఇప్పితే చాలు ఎదురుకుండా వెంకటేశ్వర స్వామి నిలబడేట్టు ఉంటుంది. చిన్నమ్మాయి <laughs> చెప్తా, మన ఇద్దరికి కూతురైనా కోళ్ళైనా ఇంకెవరున్నారు బావా, కవిత తప్ప. నోర్మయ్ <laughs> చెప్తా, ఇప్పుడు నీకైనా నీ ఆస్తికైనా ఇంకెవరున్నారు బావా చెప్తా.
Daddy plate out.
పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త. Get out.
లింగం, ఇన్నాళ్ళు రుణం రుణం అని పిశాచల్లా పీక్కు తిన్నావు. తీసుకో. ఇదిగో రాఘవయ్య గారి బాకీ లెక్క చూసుకో.
చూడక్కర్లేదు, సరిగ్గానే ఉంది.
బాకీలన్నీ తీరిపోయినట్టేనా?
చెప్పక్కర్లేదు, తీరిపోయాయి.
అయితే పత్రాలు నీవు.
పత్రాలు ఎక్కడయ్యి లేవు.
ఏ నాటకం ఆడుతున్నావా?
ఏటీ లేదంటే ఏందయ్యా, మోసే తేలు ముద్దలు వేయించుకున్నావుగా.
అది అది మీకు నాకు మధ్య ఉన్న పవిత్రమైన సంబంధాన్ని గుర్తుగా రాయించాను. అయినా మీరు మళ్ళీ నన్ను అడగకపోతారా, నేను ఇవ్వకపోతానా? ఇదిగో ఈసారి వడ్డీ బాగా తగ్గించేస్తాను, కొన్ని కన్సెషన్లు కూడా ఇస్తాను.
ఇదిగో ఈ దొంగ వేషాలకేం కానీ లింగం, వీళ్ళ పేర్లని రాసి వీళ్ళ బాకీలన్నీ ముట్టినట్టు రసీదులు రాసి పెట్టు. రాఘవయ్య గారిది కూడా మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను. ఇదిగో నీ మాట మళ్ళీ ఈ ఊర్లో వినపడిందా? ఇటు చూడు, నీ విశాల హృదయం ముక్కలు ముక్కలైపోతుంది, జాగ్రత్త. రండయ్యా.
అమ్మనాయమ్మ, అమ్మనాయమ్మమ్మ, అమ్మనా మొత్తమ్మమ్మ. ఒరే సచ్చు, అయిపోయిందిరా నా పని అయిపోయింది.
అయ్యా
నేను ఈ ఊళ్ళో ఎట్ట బతికేది?
ఎవడైనా బాకీలు ఎగ్గొడితే ఏడుస్తాడు కానీ మీరేటంటే బాకీలు వసూలైపోతే ఏడుస్తున్నారు.
రే, బాకీలు చెల్లించేశారు అంటే నా చేతిలోంచి తప్పించుకున్నారన్నమాట.
అమ్మా
ఇంక ఈ ఊళ్ళో నా మాట ఎవడింటాడు? నాకేమి హోల్డ్ ఉంటుంది. పదవిలో ఉన్న మినిస్టర్కి లేనోడికి ఎంత డిఫరెన్స్ ఉందో, నిన్నటి లింగానికి ఈ రోజు లింగానికి అంత డిఫరెన్స్ ఉంటుందిరా సచ్చు. చేపలన్నీ కలిసి కొంగల్ని మింగేసే రోజులు వచ్చాయి గురు. మోటా ముల్లే సర్దుకుని బిషానా ఎత్తేసి మీ ఊరు వచ్చి సచ్చేదాకా నీ పాదాల దగ్గరే పడుందామని అనుకుంటున్నాను, నువ్వే వచ్చేసావు.
సర్లే, మధ్యలో వెళ్ళి డోల్తో మొరపెట్టుకున్నట్టుంది ఒరే లింగం. నిప్పుకే చదలపట్టే రోజులు వచ్చారా.
ఆ కోటలో పాగా వేసి కోటీశ్వరుని అయిపోదామని ఆశపడ్డానా? నా కాళ్ళు నడుము ఎరగొట్టేసి నన్ను ఫుట్బాల్ ఆడేశాడు ఆ రాజశేఖరం. నేనే కొత్త కాళ్ళు ఎత్తుకుందాం అనుకుంటున్నాను మీద పడి బతకడానికి.
సరిగ్గా ఇక్కడ నా పరిస్థితి అట్టాగే ఉంది గురు. కంసుడి పాలిట శ్రీకృష్ణుడు పుట్టినట్టు ఇక్కడ నాకో శత్రువు పుట్టాడు. అమ్మనా తల్లి సిగ తరగా, అమ్మనా అమ్మమ్మ సిగ తరగా, ఎక్కడి నుంచి వచ్చాడో ఏమో. ఇక్కడ రైతుల భూములన్నీ సాగు చేసి పండించి వాళ్ళ బాకీలన్నీ నా మొక్కాన కొట్టాడు.
ఎవడ్రాడు? ఎవడయ్యా అంత అసాధ్యుడు? వాణి చిరంజీవ చెప్తా బాబు.
ఇప్పుడు నేను ఏంటి చెప్తా?
నువ్వు చెప్తా. నీ పేరేంటి బాబు?
గాడిద గుడ్డు. లేకపోతే ఏంటయ్యా? చందులూరు దేవయ్య. నా పేరు నీకెందుకు?
దేవయ్య.
ఏంటా ఎవడకోళం పొట్ల పడతావండి? నీ ముక్కు నాకు తెలియదు, నా మొహం నీకు తెలియదు. ఏంటి నక్క మొహం వేసుకుని ఏడకోళం ఆడుతున్నా?
ఇప్పుడు నాది నక్క మొహం, వాడిది కుక్క మొహమే. చెప్తా. రాజశేఖర్ ఎవరో చెప్పు.
నీ బాబు.
ఇదిగో ఎంతసేట మా గురువుగారు పెద్ద మనిషి, కొంచెం మర్యాదగా మాట్లాడవయ్యా.
నీ గురువు అయితే నాకేం ఓడిందయ్యా? పేటంచి పని చేసుకున్నంత మాత్రాన ప్రతివాడు పెద్ద మనిషి అయిపోతాడేంటి? అయినా పొట్ల పడతాడంటే ఆ ఊరికే అయినా నీతో నాకెందుకు? నా రసీదు పారే.
బాబు బాబు, నీ రసీదులు నీకు ఇప్పిస్తాను బాబు, నాతో రా నువ్వు.
ఓ నువ్వు అక్కడ పదహ.
ఏమిటి నిన్ను రమ్మన్నానా?
మరే
అబ్బే నిన్ను కాదు బాబు, నువ్వు పద, నువ్వు ఇక్కడే ఉండు.
ఏంటి గురుగారు, ఆ దేవయ్యని చూసిన దగ్గర నుంచి కాల్లో ముళ్ళు గుచ్చుకుని ఏనుగులా కంగారు పడిపోతున్నారేంటి?
చెప్తా.
చెప్పు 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 చెప్పు, వాడు నా శత్రువు.
చెప్తా. చెప్తా. ఆడిని శత్రు కాడయ్యా, నా ఇరిగిపోయిన కాళ్ళు నడుమును. ఆ దేవయ్య చెప్పినట్టు ఆడు నిజంగా దేవయ్యే ఆ ఇంట్లోంచి పారిపోయిన శ్రీధర్ కాకపోతే నీ డబ్బుకి 10 రెట్ల డబ్బు నీకు వస్తుంది, నా ఆస్తికి 10 రెట్ల ఆస్తి నాకు వస్తుంది. చెప్తా.
13వ ఎక్కం అంత కష్టంగా ఉంది, నాకేం అర్థం కాలేదు.
అర్థం కాదయ్యా, చెప్తా. ఆ రాజశేఖరం కొంప గుండం కావడానికి ఎంతో టైం లేదు. ఆ శ్రీధర్ గాడే ఇంట్లో ఉంటే తన ఇంటిని తను చక్కదిద్దుకునేవాడు. వాడు ఇప్పుడు లేడు కనుక ఈ దేవయ్య గారిని నా ఇంటికి తీసుకెళ్ళి ఆ కొంపను మనం పూర్తిగా దోచేద్దాం. ఆ శ్రీధర్ గారికి దేవయ్యకి చాలా పోలికలు ఉన్నాయి, కానీ ఈడు శ్రీధర్ ఏమో అని నాకు కొంచెం అనుమానంగా ఉంది. ఆ అనుమానం వెంటనే తీర్చేసుకుందాం పద. <laughs> దేవయ్య, అయితే నీ పేరు దేవయ్య అన్నమాట.
కాదు, బొడ్డు సముద్రుడు.
బొడ్డు సముద్రుడు మా బామ్మర్ది పేరు.
చవరిగా నా పేరు దేవయ్యో అంటే మళ్ళీ దేవ దేవయ్య అని అడుగుతారటయ్యా. ఏయ్ నీతో నాకెందుకు, నా రసీదు లాగా పడాయి.
బాబు వయసు చదస్తాను, నువ్వేం అనుకోకపోతే చెప్తా.
పక్కు అడిగేసేయి, అడిగేసేయి.
అడిగేస్తా బాబు.
మద్రాసు లా కాలేజీలో నువ్వు ఎప్పుడైనా చదువుకున్నావా?
బాగా సతిగా లాగి ఒకటి ఇచ్చానంటే నీ లా ముక్కులోంచి ఊడి ఇక్కడ పడుతుంది. ఊరుకోవయ్యనువా? ఇదిగో నా రసీదు పడే.
కాసేపు నువ్వు ఉండు. ఇదిగో మన కృష్ణా జిల్లాలో హైకోర్టు ఎక్కడుందో చెప్పు.
నీ నెత్తి మీద ఉంది. చెప్ప, లాగి ఒకటి ఇచ్చానంటే నా రసీదు పడే.
కాదయ్యా.
కానే కాదు.
కాదయ్యా, మీరిద్దరు మనుషులు గారు చంపుతుంటున్నారు.
ఇప్పుడు అసలు కాదు బాబు, నీతో చిన్న పని ఉంది, లోపల రా చెప్తాను.
ఏం పని?
పని కాదు, పార్టీ.
ఏం పార్టీ అయ్యా?
దా చెప్తాదా.
లోపలికి రావయ్యా.
వీళ్ళెక్కడ దొరికారయ్యా లటుకు చెట్టుకోమని? చెప్ప.
పదవయ్యా మొగుడా, లోపలికి పద.
ఇదేంటయ్యా ఎంత నడిచినా జరగడం లేదు. ఎంతమందికి నామం పెట్టి సంపాదించారు ఈ భవనం?
లెక్కల తర్వాత చూసుకుందాం కానీ ముందు నువ్వు కూర్చో. అలా కూర్చో.
కూర్చుంటారంటయ్యా, అసలు విషయం చెప్పకుండాను.
ఇదిగో దేవయ్య, ఈ మ్యాన్ నాది, ఈ పరుపు నాది, నన్నే కూర్చోవద్దంటే ఎలాగా? మరి బిలో డిగ్నిటీ. మేం కూడా కూర్చుంటాం.
సరే కూర్చోండి. చెప్ప.
చెప్తా దేవయ్యా, నువ్వు ఎప్పుడైనా నాటకాలు ఆడేవయ్యా?
చిన్నప్పుడు నాటకాల్లో ఆడవేషాలు వేశాను, మగ వేషాలు వేశాను. ఆ రామాపురంలో రాగం మొదలెడితే బొబ్బర్లకు గెలిచారు.
ఇంత నట సమ్రాట్ మన పక్కన ఉండగా మన నాటకానికి వెళ్ళోటయ్యా. దేవయ్యా, ఓ పెద్ద ఇల్లు పెద్ద సమస్యలు పడింది, నువ్వు చిన్న సహాయం చేయాలయ్యా.
ఇదిగో మంచి పనులు చెబితే చేయడానికి సిద్ధం. ఏమన్నా లటుకు చిటుకు అని చెప్పారో నావల కాదు.
ఇదిగో ఊరికనే వద్దు, నీకు డబ్బిస్తాం.
ఆహా, నేను గడ్డి పెడతాను, తింటారా?
బాబు, మేం చెప్పిన పని చేస్తే నువ్వేం పెడితే తింటాం.
సరే చెప్పు.
చెప్తా ఇప్పుడు, హైదరాబాద్లో రాజశేఖరం అని ఓ దౌర్భాగ్యుడు ఉన్నాడయ్యా. అమ్మో
ఏగలం
ఇదేంటిది?
బాబు, నువ్వు ఈగలు తోలుకునేటప్పుడు మాతో చెప్పు, మేము దూరంగా ఉంటాం, అప్పుడు తోలుకుందు కానీ.
అటగల చెప్పు.
ఆ రాజశేఖరానికి ఒక కొడుకున్నాడు. అంత గొప్ప ఇంట్లో హాయిగా తిని తిరగలేక ఓ రోజు బుద్ధుడు అయిపోయి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు.
అయ్యో
అతని తల్లి వాడి కోసం బెంగ పెట్టుకుని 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 ఓ రోజు చచ్చింది. ఆ ముసలాడు పిచ్చెక్కి గిన్నెల్ని చెంబుల్ని మమ్మల్ని తన్నేస్తున్నాడు. మతి పోగొట్టుకుని మన లోకంలోంచే బయటికి పోయేటట్టుగా బతుకుతున్నాడయ్యా. ఏమిటి నీకు అర్థమైందా? ఆ పిచ్చోడు ఆస్తిని పశువులకి పక్షులకి రాసిస్తానంటున్నాడు. ఈలోగా మా అదృష్టవశాత్తు నువ్వు కనిపించావు. నువ్వు అచ్చు ఆ శ్రీధర్లాగే ఉంటావు, పైగా నటుడివి. నువ్వు శ్రీధర్గా ఇంట్లో ప్రవేశిస్తే పశువుల పాలు కావాల్సిన ఆస్తి మనకు దక్కుతుంది. చెప్తా.
ఇంకేం ఆలోచించుకో, అవుననేసేయ్.
అవును, ఆ ఆస్తి పశువులకు పక్షులకు కుక్కలకి నక్కలకి దక్కడానికి వీల్లేదు. భార్యను పోగొట్టుకున్న ఆ తండ్రికి కొడుగ్గా ఆ ఇంటికి వస్తా. మీరు అనుకున్నది నెరవేరుస్తా, నెరవేరుస్తా.